గంటల తర్వాత సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రత్యక్షమై నన్ను చూసుకోరా అన్న నేను చూడను, చూడలేను.
ఏంటయ్యా నీ మొండి పట్టుదల? మొట్టమొదటిసారి పెళ్ళాన్ని సినిమాకి తీసుకొచ్చి చూపించకుండా తీసుకెళ్తే ఆ పిల్ల మనసు అంత బాధపడుద్ది. ఆ పిల్ల ఏమైనా మళ్ళీ అడిగిందా, మాన్యాలు అడిగిందా? 6 గంటల అటా మర్యాదగా చూపించి తీసుకెళ్ళు.
ఇంతకీ నువ్వెవరమ్మా?
నేను చిరంజీవి ఫ్యాన్.
ఆ అలాగేనమ్మా, తప్పకుండా తీసుకెళ్తా. సూపర్.
ఏరా దొంగ సచ్చినోడా, కళ్ళు కనపడ్డాలో కుదురుగా కూర్చొని సినిమా చూడు.
మనం ఒక ఆట ఆడుకుందామా?
ఆట ఏమాట?
ఏమాటంటే సినిమా అయిపోగానే నేను కళ్ళు మూసుకుంటానంట, నువ్వేమో నా చేయి పట్టుకుని మన బండి దగ్గర తీసుకెళ్తామంట. ఆ తర్వాత
ఎలా బొక్లీస్ నా కొడక, వెనకాల అమ్మాయి కూర్చుంటే కళ్ళు కనపడవరా నీకు? ఫ్యామిలీయా లేక ఎక్కడైనా కొట్టుకొస్తున్నావా?
గంగా నన్ను ఆపొద్దు.
ఏయ్ పోరా.